ఎక్కడ ఉండే అన్న?
ఇన్నే పట్టల కింద ఉండే, పట్టాల కింద ఉండే.
ఆ? దీన్ని తీసుకెళ్ళి మనం అక్కడ పెడదాం.
వదిలే వదిలే.
దీనిని ఇప్పుడు అటు తీసుకెళ్ళేద్దాం. అటువైపు వర్షాలు ఉన్నాయి, వద్దు. ఇటు సైడ్ అయితే కాలువ ఉంది, నీళ్ళు ఉన్నాయి కాలువలో. ఎందుకంటే ఇక్కడ అది ఇరుక్కపోయిండే ట్రక్ కింద, దాన్ని తీసి ఇక్కడ నీళ్ళ పొదల్లో పడేస్తున్నాను. తాంబేలు చిన్నది ఉంది. ఈరోజు మనం దీనికి ప్రాణాన్ని పోస్తున్నామనే చెప్పాలి ఒక విధంగా చూసుకుంటే. ఎందుకంటే అటు కంకర్లో ట్రాక్ మధ్య ఇరుక్కొని పోయిండే. దీని అదృష్టం బాగుంది ఈరోజు. బాయ్. ఓకే, వాటర్లో ఏడ్చేద్దాం. ఇక్కడ రైల్వే వర్క్ నడుస్తుంది, అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాను. బాయ్.